హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగ పెన్షనర్లకు కూటమి ప్రభుత్వం భరోసానైతే ఇచ్చిందండి. ముఖ్యంగా DA మరియు ఐఆర్కు సంబంధించి సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. గడిచిన 5 ఏళ్లుగా నిరాశ నిస్పృహలతో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు భరోసా ఇచ్చే విధంగా 100 రోజుల కూటమి ప్రభుత్వం పాలన అయితే ఉందని ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు దేవరపల్లి సురేష్ బాబు అయితే పేర్కొన్నారండి. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తయిన సందర్భంగా సురేష్ బాబు అమరావతిలో ఈ సందర్భంగా విలేకరులతో కూడా మాట్లాడుతూ గత ప్రభుత్వం ఉద్యోగుల ఆవేదన, అభద్రతా భావంతో విధులు నిర్వహించారని గుర్తు చేశారు. మాజీ సీఎం జగన్ ఉద్యోగులకి భరోసా కల్పించేలా ఒక్క ప్రకటన కూడా చేయలేదని అయితే గుర్తు చేశారు. ఇక మొత్తానికైతే కూటమి ప్రభుత్వం 100 రోజుల్లో ఈ యొక్క ఉద్యోగులకి ప్రతి నెల కూడా 1వ తేదీన జీతాలు చెల్లిస్తూ ఉండడం, ఒత్తిడి తగ్గించేలాంటి అంశాలతో ఉద్యోగులు సంతృప్తిగా ఉన్నారని అయితే చెప్పారండి. వరద ప్రభావిత ప్రాంతాల్లో కూడా ప్రజలకి ముఖ్యమంత్రి చంద్రబాబు అండగా నిలిచి సేవలు అందించారని, ఆయనపై నమ్మకంతోనే ప్రపంచవ్యాప్తంగా పలువురు విరాళాలు కూడా అందించారని చెప్పారు. ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి PRC, DA బకాయిల చెల్లింపులు, మధ్యంతర భృతి తదితర అంశాలపై ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో చర్చించి కార్యాచరణ రూపొందించాలని సురేష్ బాబు కోరారండి. ముఖ్యంగా దీర్ఘకాలికంగా పరిష్కారం కాని మున్సిపల్ ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కారానికి ఈ నెల 26 నుంచి కూడా అక్టోబర్ 24వ తేదీ వరకు కూడా దశలవారీ పోరాటాలు నిర్వహించనున్నట్లు యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి అయితే తెలిపారు. ఆదివారం ఎంజీ రోడ్లోని యూటీఎఫ్ రాష్ట్ర కార్యాలయంలో సంస్థ రాష్ట్ర కార్యవర్గ సమావేశం కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మున్సిపల్ ఉపాధ్యాయుల సర్వీసులు విద్యాశాఖ పరిధిలోకి వచ్చి 2 ఏళ్లు గడుస్తున్న ప్రధాన సమస్యలు నేటికి కూడా పరిష్కారం కాలేదని అయితే చెప్పారండి. ఇక ముఖ్యంగా మున్సిపల్ యాజమాన్య పాఠశాలల్లో ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ పోస్టుల అప్గ్రేడ్కు జరగలేదని అయితే చెప్పారు. ఇక యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు వెంకటేశ్వర్లు, పలువురు నేతలైతే ఈ యొక్క కార్యక్రమంలో అయితే పాల్గొన్నారండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.